హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు లబ్ధిదారులందరికీ ఊహించని రెండు శుభవార్తలు అయితే వచ్చాయండి. సో వాటితో పాటుగా రేషన్ కార్డు కలిగి ఉన్న వారందరికీ కూడా రేషన్ కార్డుని రద్దు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం మరో కొత్త నిర్ణయం అయితే తీసుకుంది. సో ఈ వీడియోలో ఎవరెవరికి రేషన్ కార్డులు రద్దు చేస్తారు, ఎవరెవరికి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ రెండు శుభవార్తల్ని రేషన్ కార్డు కలిగిన వారికి చెప్పింది. సో కంప్లీట్గా అయితే నేను మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. అలాగే ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అనుకుంటే ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. మీరు ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే దయచేసి వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు రేషన్ కార్డు కలిగిన వారందరికీ కూడా ఒక రెండు శుభవార్తలను అయితే చెప్పారండి. ఒక షాకింగ్ న్యూస్ కూడా వచ్చింది. అదేంటంటే రేషన్ కార్డులు డిలీట్ చేయడం. సో వీటికి సంబంధించి పూర్తి వివరాలు అయితే మనం చూసుకుందాం. సో ఈ యొక్క మూడు అప్డేట్స్కి సంబంధించి కంప్లీట్గా మనం చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో సో అటువంటి వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈకేవైసీ గడువునైతే మనకు పెట్టిందనమాట. సో ఈ యొక్క ఈకేవైసీ గడువును మనకు మరోసారి అయితే పెంచడం జరిగింది. బోగస్ కార్డుల ఏరివేతకు ration బియ్యం పక్కదారి పట్టకుండా ఉండేందుకు గాను ఈకేవైసీ తప్పనిసరి నవీకరణ చేయాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఆశించింది. తొలుత మార్చి నెలాఖరు వరకు ఈకేవైసీ గడువు పెట్టారు. తర్వాత బయోమెట్రిక్లో సాంకేతిక పరమైనటువంటి సమస్యలు తలెత్తడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఈ ప్రక్రియ సజావుగా సాగడం లేదని రాష్ట్ర ప్రభుత్వం అయితే పౌర సరఫరాల శాఖకు ప్రకటించింది. సో వాళ్ళు ఏం చేశారంటే మనకు ఆ డేట్ని అయితే మనకు పొడిగించి ఏప్రిల్ 30 వరకు చేశారు. సో ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు మనకు వచ్చేసి ప్రస్తుతం ఉన్నటువంటి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క ration డీలర్ల దగ్గర ఉన్నటువంటి ఈ పాస్ మిషన్లో టెక్నికల్ ఇష్యూస్, అలాగే మనకు ఈ యొక్క నెట్వర్క్ కనెక్షన్స్లో ఎర్రర్స్, సాంకేతిక సమస్యలు, ఇట్లాంటివన్నీ కూడా మనకు సమస్యలు మరోసారి తలెత్తడంతో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం దీన్ని 2 నెలలకు పొడిగించింది. సో ఇది నిజంగా చాలా అంటే చాలా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఈకేవైసీ గడువు మనకు 2 నెలలు అయితే పెంచేశారు. సో మనకు దాదాపు ఏప్రిల్ నుంచి మనకు మే, జూన్ 30 దాకా ఇచ్చారన్నమాట. సో మనకు మే నెల అంతా ఉంటుంది, జూన్ నెలలో కూడా మీరు ఈకేవైసీ అయితే చేసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం అనేది లేదన్నమాట. సో మీరు కూల్గా చేసుకోవచ్చు. సో ఇదైతే మనకు చాలా అంటే చాలా మంచి వార్త అని చెప్పుకోవచ్చు అనమాట. అయితే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం ఈ యొక్క ఈకేవైసీ గడువును మనకు పెంచారు కదా, ఈ మరోసారి పెంచే అవకాశం లేకుండా రాష్ట్ర ప్రభుత్వం ఈసారి సరికొత్త విధానంలో అయితే మనకు ఈకేవైసీ పూర్తి చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే భావిస్తుంది. అందులో భాగంగానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఈ యొక్క రేషన్ కార్డుదారులు ఉన్నారో మీకు సంబంధించి ఈకేవైసీ కంప్లీట్ అయిందా లేదా తెలుసుకోవాలనుకుంటే వీడియో కింద డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఇస్తాను. ఆ లింక్ ద్వారా మీరు చెక్ చేసుకోవచ్చు. మీ ఫోన్ నుంచే మీరు ఈజీగా చెక్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ ఒకవేళ మీకు ఈకేవైసీ కనుక కాకపోతే మీరేం చేయాలంటే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరికైనా సరే ఈకేవైసీ కాకపోతే మీ దగ్గరలో ఉన్నటువంటి ration షాప్ డీలర్ దగ్గరికి వెళ్ళిపోయేసి ఈ పాస్ మిషన్లో మీరు డైరెక్ట్గా ఈ యొక్క బయోమెట్రిక్ అనేది వేసి ఈకేవైసీ అయితే పూర్తి చేసుకోండి. ఇక రెండోదిగా చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు లబ్ధిదారులందరికీ మనకి యొక్క మే, జూన్, జూలై నుంచి రాష్ట్ర ప్రభుత్వం సరికొత్త విధానంలో ration పంపిణీ అయితే చేయబోతుందండి. అందులో భాగంగానే ఈ యొక్క ration బియ్యంతో పాటుగా మనకు కందిపప్పు, అలాగే రాగులు, జొన్నలు, సజ్జలు, సో ఈ యొక్క ధాన్యాలు కూడా మనకైతే ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. మరి ముఖ్యంగా కందిపప్పు మాత్రం ప్రతి నెలలో కూడా ప్రతి ఒక్క ration షాప్లో ప్రతి ఒక్క లబ్ధిదారుని కూడా అందే వరకు రాష్ట్ర ప్రభుత్వం అయితే చర్యలు అయితే తీసుకొని అందరికి కూడా సకాలంలో అయితే అందిస్తామని చెప్తున్నారు. సో ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ యొక్క ఈకేవైసీ కారణంగా ఎవరెవరికి ప్రాబ్లమ్స్ వస్తున్నాయంటే ముఖ్యంగా వృద్ధులకు, అలాగే 5 ఏళ్ళు దాటినటువంటి చిన్నారులు ఖచ్చితంగా అయితే చేసుకోవాలి ఈకేవైసీ. సో అది చేసుకుంటేనే మనకు ration సరుకులు కూడా ఇస్తారు. సో ఈ విధంగా మనకు 2 శుభవార్తలు అయితే రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఇక రేషన్ కార్డుల ఏరువేతకు సంబంధించి చూసుకున్నట్లయితే రేషన్ కార్డులకు సంబంధించి ఎవరైతే ఈకేవైసీ చేసుకోకుండా మనకు రానున్నటువంటి మరో 2 నెలల పాటు జూన్ 30 వరకు ఈకేవైసీ చేసుకోకుండా ఎవరైతే ఉంటారో మనకు జూలై 1వ తారీఖు నుంచి వాళ్ళకి ration నిలిపివేస్తూ బియ్యం అనేది ఇవ్వకుండా వాళ్ళకి బియ్యం కార్డులో నుంచి వాళ్ళ పేరు తీసేస్తారనమాట. సో ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ప్రకటించింది. సో కాబట్టి మీరు జాగ్రత్త పడండి. ఎవరికైనా ఇంకా ఈకేవైసీ కాకపోతే మాత్రం మీకు జూన్ 30 వరకు అయితే టైం ఉంది కాబట్టి మీరు ఈ మధ్యలో ఎప్పుడైనా సరే ration షాప్ డీలరు మీ ఏరియాకి ration ఇవ్వడానికి ఈ నెలలో వచ్చినా లేదా నెక్స్ట్ మంత్ వచ్చినా మీరు దగ్గరుండి మరి వేసేసుకోండి, బయోమెట్రిక్ అనేది వేసుకొని ఈకేవైసీ పూర్తి అయితే చేసుకోండి. అప్పుడు మీకు ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఉంటుంది. ఇక లాస్ట్ అండ్ ఫైనల్గా చూసుకున్నట్లయితే గుడ్ న్యూస్ విషయానికి వస్తే ration బియ్యం చాలా మంది తినడం లేదు. సో మీ ఏరియాలో మీరు ration బియ్యం తింటున్నారా లేదో కామెంట్ అయితే చేయండి. సో ration బియ్యం అనేది ఎక్కువగా పక్కదారి మళ్ళుతున్నాయి. సో ration బియ్యం ఏం చేస్తున్నారంటే తీసుకొని వాళ్ళు 12 రూపాయలకి కానీ లేదంటే 13 రూపాయలకి కానీ బ్లాక్ మార్కెట్లో అయితే అమ్మేస్తున్నారు. మా ఏరియాలో ration బియ్యం వచ్చేసి మామూలుగా మనకు బయట షాపుల్లో కొనాలంటే 16 నుంచి 17, 18 రూపాయల దాకా తీసుకుంటున్నారు. అదేవిధంగా మనం ఎవరికైనా సేల్ చేసుకోవాలనుకుంటే 12 రూపాయల నుంచి 13 రూపాయలు. సో ఇలా వాళ్ళ డిమాండ్ని బట్టి అయితే కొంతమంది అయితే ఇస్తున్నారన్నమాట. సో మీ ఏరియాలో ఎంత ఇస్తున్నారో ఒకసారి అయితే కామెంట్ అయితే చేయండి. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఎంత నిఘా చేసినప్పటికీ, ఎంత ట్రై చేసినప్పటికీ ఈ రేషన్కి సంబంధించి ration బియ్యం అక్రమ దారులు పట్టడం తప్పైతే ఖచ్చితంగా అయితే జరుగుతుందన్నమాట. సో కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు మరోసారి కొత్త నిర్ణయం అయితే తీసుకుంది. సో ఈ నిర్ణయం ఏంటంటే ration బియ్యానికి బదులుగా డైరెక్ట్గా వాళ్ళకి కొంత అమౌంట్ అయితే ఇవ్వాలని, ఎవరైతే ration బియ్యం కావాలనుకుంటారో వాళ్ళకి బియ్యం ఇస్తారు, మాకు బియ్యం వద్దు డబ్బులు కావాలనుకునే వాళ్ళకి డబ్బులు ఇచ్చేలాగున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మరో కొత్త రూల్ అయితే తీసుకురాబోతుంది అనమాట. సో ఒక కిలోకి 40 రూపాయల నుంచి 50 రూపాయల మధ్యలో కానీ లేదా 30 రూపాయల నుంచి 50 రూపాయల మధ్యలో కానీ బియ్యం అయితే ఇస్తారు. ఒక కార్డులో మీరు ఒక వ్యక్తి ఉంటే మీకు 5 కిలోల బియ్యం అయితే ఇస్తున్నారు కదా, 5 40 రూపాయల లెక్కనైతే 200 రూపాయల లెక్కన ఒక మనిషికి పడుతుంది. సో మీ కుటుంబంలో 5 మంది ఉంటే 1000 రూపాయలు లేదా 1500 రూపాయలు. సో మీరు తీసుకునే సరుకులను బట్టి వీటిని బట్టి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక ధర అనేది ఫిక్స్ చేసి ఆ ధర ప్రకారం డబ్బులు అయితే వేస్తుందన్నమాట. సో అయితే ఈ డబ్బులు అనేది మనకు ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు అనే దానికి సంబంధించి ఇంకా సమాచారం అయితే రాలేదు. కానీ ప్రస్తుతానికైతే మాత్రం ప్రపోజల్ అయితే ఉంది. సో త్వరలో అయితే దీన్ని ఇంప్లిమెంట్ చేయడానికి కేంద్ర ప్రభుత్వంతో కూడా మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం కలిపి మనకైతే ఇంప్లిమెంట్ చేయడానికి అయితే ప్రయత్నిస్తూ ఉన్నారు. సో సకాలంలో ఇది గనక అంటే చాలా మంది ఏమంటున్నారంటే మాకు బియ్యమే కావాలనే వాళ్ళు కొంతమంది ఉంటారు, కొంతమంది మాకు బియ్యం తినడం లేదు, సో మాకు బియ్యం కూడా బాగుండట్లేదు, కాబట్టి మాకు డైరెక్ట్గా డబ్బులు ఇస్తే వేరే బియ్యం ఎలాగో మేము కొనుక్కొని తింటున్నాం కదా, ఆ డబ్బులు ఈ బియ్యంతో మేము వేరే బియ్యం కొనుక్కుంటాం కదా ఆ డబ్బులతో అని చెప్పేసి చాలా మంది అయితే అనుకుంటూ ఉన్నారనమాట. సో వీటన్నింటిని కూడా దృష్టిలో పెట్టుకుని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరియు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు, సో వీళ్ళంతా కూడా ఒక సమీక్ష సమావేశం నిర్వహించి రేషన్ కార్డు కలిగినటువంటి వారందరికీ ఈ యొక్క బియ్యంకు బదులు డబ్బులు ఇచ్చే అంశం పైన కేంద్రంతో అయితే చర్చిస్తున్నారనమాట. సో కేంద్ర పౌర సరఫరాల శాఖ మంత్రితో కూడా మనకు రీసెంట్లీ కూడా ఒక అప్డేట్ కూడా రావడం జరిగింది. సో దాన్ని ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పాను. సో మళ్ళీ కూడా ఒకసారి అయితే మీరు ఆ వీడియోని అయితే చూసుకోవచ్చు. సో కాబట్టి టోటల్గా కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి వన్ నేషన్ వన్ ration ఏ విధంగా అయితే ఇస్తున్నాయో అదేవిధంగా మీకు బియ్యం కావాలంటే బియ్యం, లేకపోతే ration డబ్బులు కావాలంటే ration బియ్యానికి బదులు డబ్బులు కావాలంటే డబ్బులు అయినా సరే తీసుకునే విధంగా ఆప్షన్ అయితే ప్రవేశపెట్టనున్నారు. సో ఈ నేపథ్యంలోనే బోగస్ కార్డులను ఎత్తేసి కొత్త రేషన్ కార్డులను కూడా రాష్ట్ర ప్రభుత్వం త్వరలో మనకైతే పంపిణీలోకి తీసుకురాబోతుంది. కొత్త రేషన్ కార్డులు ఎప్పటి నుంచి ఇస్తారని చాలా మంది కామెంట్ అయితే చేస్తున్నారు. సో ముఖ్యంగా కొత్త రేషన్ కార్డుల విషయానికి వస్తే మనకు ఎవరెవరికి వస్తాయంటే సో ఒంటరి మహిళలకు కూడా ఈసారి కార్డు అయితే ఇస్తారండి. సో మనకు ఒంటరి మహిళలకు ఇస్తారు, అలాగే ఒంటరిగా ఉన్నటువంటి ఎవరైనా సరే సింగిల్ పర్సన్కి కార్డు అయితే ఇస్తారు. ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా కరెక్షన్కి అయితే అవకాశం ఇస్తున్నారు. సో మీ రేషన్ కార్డులో తప్పులున్నా, ఆధార్ కార్డులో నెంబర్లు తప్పులున్నా, సో ఇట్లాంటివి ఎవరైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా అయితే మీరు మీ సచివాలయంకి వెళ్ళి చేసుకోండి. రేషన్ కార్డు కరెక్షన్ అనేది క్లియర్ అయిన తర్వాత కొత్త రేషన్ కార్డులు అయితే మనకు రిలీజ్ చేస్తారు. ఈ కొత్త రేషన్ కార్డులు కుటుంబం ఎంతమందికి అయితే ఈకేవైసీ ఉంటుందో సో వారికి మాత్రమే వస్తాయన్నమాట. సో అందరికీ రావు. కొత్త రేషన్ కార్డులు వచ్చేసి మనకు డిజిటల్ కార్డు రూపంలో అయితే ఉంటుంది, ఏటీఎం సైజులో ఉంటుంది అనమాట, చిన్న కార్డు, పీవీసీ కార్డు అనమాట ఇది. సో ఆ కార్డు ఇస్తారు. ఆ కార్డుతో మనం మన డీటెయిల్స్ అన్నీ కూడా, మనం ఎప్పటి నుంచి ration తీసుకున్నాం, కుటుంబంలో ఎంతమంది ఉన్నారు, ఆ డీటెయిల్స్ అన్నీ కూడా దాని మీద ముద్రించి ఉంటారు. సో మనకు దాన్ని ఆన్లైన్లో మనం స్వైప్ చేసినా కానీ, సో మనకు మన మొబైల్తో స్కాన్ చేసినా సరే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా మనకు వచ్చే విధంగా మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రణాళిక సిద్ధం చేస్తుంది. సో ఇదండి మొత్తంగా రేషన్ కార్డులకు సంబంధించి వచ్చినటువంటి శుభవార్త. రేషన్ కార్డులు కూడా వేరు వేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఈకేవైసీని కూడా మరింత వేగవంతం చేసింది. ఈకేవైసీ ఎవరికైతే చేసుకోరో వారికి అందరికీ రేషన్ కార్డులు తీసేస్తారు. ఈ రేషన్ కార్డులు తీసేయడం, ఎత్తేయడం అన్ని క్లియర్ అయిన తర్వాత కొత్త రేషన్ కార్డులు మన చేతిలో పెడతారు. ఇదండి మనకు రెగ్యులర్గా ration సరుకులు కూడా అయితే మనకు ఇక్కడ నుంచి మనకైతే అందబోతున్నాయి, కందిపప్పు ఇలాంటివన్నీ కూడా. ఇలాంటి అప్డేట్స్ అనేటివి ఎప్పటికప్పుడు మిస్ కాకుండా పొందాలంటే మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.